ఉంటారు. చాలా ఊర్లలో వాళ్ళ వాళ్ళను ఎస్సీ మాల కింద పేర్లతో సహా మాల కింద మాల కింద పెడుతున్నారు. చాలా గ్రామాల్లో మాదిగలకు సంబంధించిన పేర్లను కూడా మాలల కింద తీసుకొచ్చారు. అంటే ఇక్కడ రెండు కుట్రలు జరుగుతున్నాయి. మమ్మలను మా జనాభాను సంఖ్య సంఖ్యను తగ్గించడానికి ఒక కుట్ర జరుగుతుంది. దీన్ని సరిచేసే విధంగా వారం పది రోజులు అదనం టైం తీసుకున్నా మంచిదే, కానీ దీన్ని సరిచేసుకున్నాకనే వర్గీకరణకు సంబంధించిన న్యాయబద్ధమైన రిపోర్టును అందించాలని చెప్పి మేము కమిషన్ చైర్మన్ గారిని కోరడం జరిగింది. మళ్ళా చెప్తున్నాం, ఐక్యత బూటకం, మాకు అన్యాయం జరిగింది వాస్తవం. మాదిగలకే కాదు రెల్లి వాళ్ళకు జరిగింది, రెల్లి వాళ్ళకే కాదు మా దాసరి మాల దాసరికి సంబంధించి జరిగిందని చెప్పి రోడ్డు రోడ్డు మీదకి వచ్చారు. అంటే ఐక్యత ఎంత బూటకమో, అన్యాయం జరిగింది ఎంత వాస్తవమో ఇదంతా సాక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా కమిషన్ నివేదిక త్వరగా వచ్చే విధంగా చూడాలని చెప్పి గౌరవ పెద్దలకు విజ్ఞప్తి చేసి వచ్చాం. ఎప్పుడు కూడా ప్రభుత్వం తీసే తీసుకునే ప్రతి నిర్ణయానికి చట్టబద్ధత కావాలి. చట్టబద్ధత కావాలంటే కమిషన్ నివేదిక వచ్చినాక బహుశా అది క్యాబినెట్ ముందుకు పోతుంది. క్యాబినెట్ ముందుకు పోయిన తర్వాత దానికి చట్టరూపం కల్పించడానికి ప్రభుత్వం చట్టరూపం తీసుకొస్తుందని మేము ఆశిస్తున్నాం. చట్టరూపం రావాలని కోరుకుంటాం.
వైపు నుంచి ప్రభుత్వం మీదే అధికారంలో ఉంది, మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వాములే ఉన్నారు. అటువంటిప్పుడు చట్టబద్ధ అసెంబ్లీలో బిల్ పాస్ చేసేసి కేంద్రానికి పంపించేస్తే అయిపోతుంది కదా. కేంద్రంలో మీ మోడీ గారే ఉన్నారు, మొత్తం క్లియర్ అయిపోతుంది కదా మీకు, అంటే సులువు అవుతుంది కదా అని
మీరు అపక్వ అపరిపక్వతతో ఉండి ప్రశ్నలు ఎత్తే మేము చెప్పేది ఏం లేదు.
మోడీ మా మోడీ గారు మీ మోడీ గారు అని ఎట్లా మాట్లాడతారండి? అడుగుతున్నాను.
ఏం మాట నువ్వు ఒక విలేకరుగా మాట్లాడినావా, నువ్వు ఇంకేదన్నా మాట్లాడినావా? ఏం ప్రశ్న నీది అది? మా మోడేంది?
మీరు మోడీ మీతోటి అంటే మీతో సన్నిహితంగా
అదేందా పద్ధతి? అదేందా పద్ధతి? మా మోడేంది? దేశానికి ప్రధానమంత్రి అయినా అందరి మోడీ కాదా?
దేశానికి ప్రధానమంత్రి మీతో నేను మీతో సన్నిహితంగా ఉన్నారు కదా, మీరు కూడా పార్లమెంట్లో
ప్లేస్ ప్లేస్ అట్లా పక్కకు పెట్టండి. అట్లా మీ ప్రశ్నలోనే మీ ఆలోచన తప్పు ఆలోచన ఉంటుంది. నేను చెప్తా పట్టండి. అసలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కేంద్రానికి ఎందుకు పంపాలి? సుప్రీంకోర్టే రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం అని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని చెప్పింది. కాబట్టి రాష్ట్రాలకు ఉన్న అధికారం మేరకు రాష్ట్రం చట్టం తీసుకొస్తుంది, కానీ మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చి కేంద్రానికి ఎందుకు పంపాలి? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము రాష్ట్రాలకే అధికారం ఉన్నది. మరి రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి మరి కేంద్రానికి పంపాలా? వీళ్ళను ఎందుకు పంపమంటున్నావు? ఎందుకు పంపమంటున్నావు? మీరు ఎందుకు పంపమంటున్నారు?
నేనేమో నేనేంది అంటే నేను అడుగుతుంది ఏంది అంటే ఇక్కడ ఏదన్నా ఇక్కడ ఏదైనా ఇక్కడ ఏదైనా ఏదైనా సమస్య వాటిల్లినట్టు అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక రూపంలో ఇచ్చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఇచ్చేసింది సుప్రీంకోర్టు. ఇది నిజం.
అవును,
అయినప్పుడు ఏదన్నా కేంద్రంలో కూడా మీకు మోడీ గారు సన్నిహితంగానే ఉన్నారు కదా.
నేను అదే అంటున్నాను, సబ్జెక్టు రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉన్న అంశం మీద నేను కేంద్రానికి ఎందుకు పోవాలి? రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో అంశం మీద నేను కేంద్రానికి పోవడానికి అవకాశం ఉన్నది. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని స్పష్టమైన తీర్పు చెప్పేసింది. ఆ తీర్పును అనుగుణంగా తొందరగా అమలు చేయమని మేము కోరాం. ఎట్లా అమలు చేయాలో తేల్చుకోవడానికి కమిషన్ పడ్డది, కమిషన్కు నివేదిక ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో అధికారం ఉన్న అంశం మీద నేను కేంద్రం దగ్గరికి నన్ను ఎందుకు పోమంటున్నావు అంటే నేను సుప్రీంకోర్టు తీర్పు నేను గౌరవించొద్దా? మీరు గౌరవించరా? ఈ దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ అంటే సుప్రీంకోర్టే కదా. సుప్రీంకోర్టు తీర్పుకు అందరం కట్టుబడి ఉండాల్సిందే కదా. మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పును కూడా కాదని నేను ఎట్లా పోతా, నువ్వు ఎట్లా పోమంటున్నావు నాకు సలహా చెప్తావు?
Doctor Parekh, my sales team seems to lack motivation. How can I get them to take their monthly targets more